నమస్కారం, నా పేరు సుకుమారు, మాది నెల్లూరు జిల్లా దగదర్తి మండలం ఉళవపాళ విలేజ్. నేను గత ఏడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. నేను ఒక యూనిట్ ఇన్ఛార్జ్ ఎల్ టూగా నేను బోగోలు మండలం కోరుపల్లి యూనిట్లో ఎల్ టూగా పనిచేస్తున్నాను. నాకు ఒకటిన్నర ఎకరా పొలం ఉంది. ఆ పొలంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ మిగతా రైతులకు కూడా ఒక ఆదర్శంగా నిలబడి మిగతా రైతులకు కూడా చెబుతూ వాళ్ళ చేత కూడా చేపిస్తూ నేను ఈరోజు ఈ స్థాయికి వచ్చాను. నేను నాకున్న ఈ భూమిలో నేను PMDS చల్లాను. గతంలో మొన్న నవంబర్ నవంబర్ నెలలో మా గ్రామంలో ఎక్కువగా ఎల్ల వస్తుంది కాబట్టి అందరూ నారుమళ్ళకి అడుగుతూ ఉండేవాళ్ళు. అట్ట నారుమళ్ళకి ఇవ్వకుండా వాళ్ళు ఏంటంటే క్రిమికల్ ఏమైనా వాడతారేమోనని నేనే నారులు పోసి నేనే వాళ్ళకి నారులు అమ్మాను. అమ్మిన దానివల్ల నాకు ముప్పై వేల రూపాయల దాకా నాకు ఆదాయం వచ్చింది. అందువల్ల ఏంటంటే ఖాళీగా పెట్టుకోకుండా నేను నాకు బర్రెలు ఉన్నాయి, మేకలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. ఈ ప్రకృతి వ్యవసాయానికి సరి కావాలి కాబట్టి నాకు ఆవులు ఉన్నాయి కాబట్టి ఈ ఆవులు మేపుకోవాలి కాబట్టి ఇక ఇప్పుడు అందరూ పొలాలు వేసేస్తున్నారు కాబట్టి నవధాన్యాలు చల్లుకుంటే నాకు భూమిలో పోషకాలు పెరుగుతాయి. ప్లస్ భూమి బర్రెలకి, ఆవులకి, మేకలకి మేత వస్తుంది కాబట్టి నేను ఈ విధంగా చల్లుకొని ఇదిగో ఒకటిన్నర ఎకరా ఒకటిన్నర ఎకరాలో నేను చల్లుకున్నాను. కొద్దిగా మా తమ్ముడిది కూడా ఉంటే దాంట్లో కూడా వాళ్ళని అడిగి దాంట్లో కూడా PMDS చల్లాను. ఇప్పుడు మొత్తం రెండున్నర ఎకరాలో PMDS చల్లున్నాను. ఈ PMDS వల్ల నాకు చాలా ఉపయోగాలు ఉన్నాయి. గతంలో పండించిన దానికను ఇప్పుడు పండించిన దానికి చాలా తేడా వచ్చింది. ఇప్పుడు నాకు ఈ భూమిలో పోషకాలు పెరుగుతున్న దానివల్ల నాకు దిగుబడి కూడా ఎక్కువగా పెరుగుతుంది. ఈరోజు క్రిమికల్ వాడికి ఎంతైతే పండుతుందో కుడి ఎడంగా కొద్దిగా తక్కువలో నేను కూడా పండిస్తున్నాను. ఇంకొక సంవత్సరం పోతే క్రిమికల్ వాడికి ఏ విధంగా పండుతుందో అదే విధంగా నేను కూడా పండించగలగా శక్తి నాకు వచ్చింది కాబట్టి నాకు ఈ PMDS వల్ల, ఈ నవధాన్యాల వల్ల నా భూమిలో పోషకాలు బాగా పెరిగి ఎక్కడైనా సరే నా భూమిలో ఎక్కడ తీసుకున్నా కూడా వానపాములు ఈ పిఎండిఎస్లో తీసినా కూడా నాకు వానపాములు ఉన్నాయి. ఈ వానపాములు కనపడుతున్న దానివల్ల వచ్చిన రైతు కూడా చూపించిన దానివల్ల రైతుల్లో కూడా ఎక్కువగా వాళ్ళకు కూడా ఉత్సాహం కలిగి మేము కూడా ప్రకృతి వ్యవసాయం చేస్తాము, మీరు మీరు నాకు మీరు అన్ని చెప్పి మీరు చేపించగలిగితే మేము కూడా ఒక ఎకరా చేస్తాము అనని రైతులు చాలా ముందుకొచ్చి నన్ను పలానా పలానా విలేజ్లకి అని పిలుస్తున్నారు. అయినా నాకు ఇచ్చిన యూనిట్లో ఆ విలేజ్ లేకపోయినా నేను ఆ విలేజ్లకి వెళ్ళి ఆ రైతులతో మాట్లాడి ఆ రైతులకు చెప్పి ఆ రైతుల ద్వారా చేపిస్తున్నాను. పక్కనే ఉన్న బోగోలు మండలంలో ఉండే ముంగమూరు అయితేనేమి, కమ్మపాలెం అయితేనేమి, చామాదలు అయితేనేమి, ఇట్లా గ్రామాలకి రైతులు ఫోన్ చేసి, అన్న మాకు ఈ విషయాలు చెప్పండి, ఈ విధంగా మీరు ప్రకృతి వ్యవసాయంలో బాగా ముందున్నారంట కదా, నాకు ఈ విషయం చెప్పారు కాబట్టి మీకు ఫోన్ మీ ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఈ విధంగా మాకు వచ్చి కొద్దిగా అవగాహన నేర్పించండి అని చెప్పి అడిగినప్పుడు వాళ్ళకి వెళ్ళేసి నేను ఆ గ్రామానికి వెళ్ళి వాళ్ళకి అన్నీ చెప్పి వాళ్ళ చేత చేయిస్తున్నాను. ఈరోజు వాళ్ళు కూడా ఈ నవధాన్యాల్ని వాళ్ళు చల్లుకుంటూ వాళ్ళు కూడా మంచి దిగుబడులు పొందుతున్నారు కాబట్టి వాళ్ళకి కూడా ఇంకా వాళ్ళని చూసి ఇంకొద్దిగా ఎక్కువ మంది కూడా తయారవుతున్నారు ఆ ఊర్లో. ఇది కూడా మా ఆఫీస్ తరపు ఆఫీస్కి కూడా తెలియపరిచి ఆ గ్రామాలను కూడా మా ఏపీసీఎన్ఎఫ్లోకి తీసుకునేటట్టుగా నేను కొద్దిగా మోటివేషన్ చేసుకుంటున్నాను. ఎందుకంటే జనాల్లో ఉత్సాహం పెంచాలా, రైతుల్లో కెమికల్ లేకుండా ఈ ప్రకృతి వ్యవసాయంలోకి రావాలని నాకు కూడా ఎక్కువగా ఆశ కాబట్టి నా ఆశని ఇతరులకు కూడా రైతులకు కూడా చెప్పి వాళ్ళని కూడా మోటివేషన్ చేసుకుని వాళ్ళని కూడా ఈ ప్రకృతి వ్యవసాయంలోకి తీసుకురావాలన్న కోరికతో నేను ఎక్కువగా ఈ గ్రామాల్లో తిరుగుతూ వాళ్ళకి అన్నిటి చెబుతూ చేసుకుంటా వస్తా ఉన్నాను. నా యూనిట్ చూసుకుంటూ ప్లస్ మిగతా గ్రామాల్లో కూడా వెళ్ళి వాళ్ళకు కూడా ఈ ప్రకృతి వ్యవసాయం గురించి తెలియపరుస్తా ఉన్నాను.
ఓయమ్మ, ఎన్ని ఉన్నాయా? ఊరు ఊరు నాయన, ఏంది ఒక యాభై ఉన్నాయా?
ఇదిగోండి నా భూమిలో పిఎండి చల్లిన దాంట్లో ఇగో వానపాములు ఈ విధంగా ఉన్నాయండి. ఎక్కడ పట్టినా వానపాములేనండి. ఈ వానపాములు ఎక్కువగా ఉండిన దానివల్ల భూమి గుల్లబారి మంచి దిగుబడి వస్తుందండి. ఈ పిఎండిఎస్ వల్ల ఈ వానపాములు చాలా ఎక్కువగా ఉండిన దానివల్ల నా భూమి చా బాగా గుల్లబారి నాకు దిగుబడి వచ్చేదానికి మంచి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ఏంటంటే నాకు అందరి మీద కూడా ఎక్కువగా దిగుబడి నాకు అధికంగా వస్తుంది. రాబోయే రోజుల్లో కెమికల్ కన్నా కూడా ఎక్కువ దిగుబడి వస్తుందని నాకు ఒక నమ్మకం నమ్మకం మీద నేను ఈ విధంగా చేస్తా వస్తా ఉన్నానండి. ఏం ఒక్క ఘనజీవామృతం కానీ కషాయాలు కానీ జీవామృతం కూడా పారీలా, ఓన్లీ నవధాన్యాల కాన్సెప్ట్ మీదనే
ప్రకృతి వ్యవసాయం అంటే అన్ని భార్యాలంటారు కదా, అన్ని చేయాలంటారు కదా.
పారియాలి. నేనంటే గత ఆరేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఈ సంవత్సరం నా ఒపీనియన్ మీద అసలుకి ఎలాగ వస్తుంది, ఏమి వేయకుండా ఒక పిఎండిఎస్ మీదనే వస్తుందా రాదా అనే దాని మీద ఒక ముప్పై ఐదు సెంట్లు కైని ఏర్పరచుకొని ఆ కైన్లోనే ఏమి వేయకుండా ఒక నవధాన్యాలు వేసిన దాంట్లోనే దమ్ము చేసి ఈ విధంగా నారా తీసి ఏమి కొట్టకుండానే పండించాను. ఈ ముప్పై ఐదు సెంట్ల కయ్య పదిహేను నుంచి పదహారు బస్తాలు
డెబ్బై ఐదు కేజీలు బస్తాలా?
డెబ్బై ఐదు కేజీల బస్తాలు పదిహేను నుంచి పదహారు బస్తాలు అవుతాయని ఒక అంచనా. రేపు సీసీ చేసిన తర్వాత ఎంత దిగుబడి వస్తుంది అనేది మళ్ళీ క్వాలిఫై చేసి చెప్తా.
అదే మొదటి సంవత్సరం నుంచి ప్రకృతి వ్యవసాయం స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు ఈ PMDS ఒక్కటే వేసుకుంటే సరిపోద్దా, జీవామృతం అవి కూడా పారించుకోవాల్సి ఉంటుంది?
వాళ్ళు జీవామృతం కూడా పారించుకోవాలి, PMDS చేయాలి. కానీ నేనంటే గత ఆరేడు సంవత్సరాల నుంచి చేస్తున్నాను కాబట్టి నేను ఏమి ఇవ్వకుండా ఒక అవగాహన మీద పండించాలా, ఎలా వస్తుంది దిగుబడి అనే దాని మీద కాన్సెప్ట్ మీద దాన్ని వేసాను. దిగుబడి మటుకు చాలా బాగుంది. ఎవరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా ఏమి వేయకపోయినా ఇంత మాత్రం దిగుబడి వచ్చిందంటే నేను చెప్పే ఆన్సర్ ఏంటంటే నా నవధాన్యాల కాన్సెప్ట్ మీదనే ఈ వరి ఈ విధంగా వచ్చింది అనని నేను ప్రతి రైతుకి కూడా పక్క మండలం అల్లూరు మండలం నుంచి కానీ ఇటు బోగోలు మండలం నుంచి కానీ వచ్చి చాలామంది రోడ్డు మీద పోయేవాళ్ళు వచ్చి చూసి వెళ్తున్నారు. ఏమి వేయకుండా ఈ విధంగా పండింది అని అంటే ఎంత దిగుబడి వస్తుంది అనేది కూడా వాళ్ళే క్యాల్కులేట్ చేసి చెప్తున్నారు. ఏవో ఇన్ని బస్తాలు అవుతాయి, మాకు అయితే పుట్టిన లెక్కను కానీ అయితే పుట్టికి పుట్టి నుంచి ఇంకొక పంతొమ్మిది వడ్లు ఎక్స్ట్రా పండుతాయని చెప్తున్నారు ఇక్కడ వాళ్ళు. కానీ బయట వాళ్ళు చెప్పేది ఏంటంటే పదిహేను నుంచి పదహారు పదిహేడు బస్తాలు అవుతాయి అని అని అంటున్నారు. అది రేపు సీసీ చేసిన తర్వాత ఎంత దిగుబడి వస్తుంది అనేది మళ్ళీ నేను చెప్తా. ధన్యవాదాలు.